Tollywood senior hero megastar Chiranjeevi గారు రాజకీయాల తర్వాత వచ్చి ఫుల్ బిజీ అయిన విషయం విదితమే. సెకండ్ ఇన్నింగ్స్లో చట్టా చాతుతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. వాల్తేరు వీరయ్యతో తానేంటో నిరూపించుకున్న మెగాస్టార్ గారు ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. తను నటిస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లోకి చేరుతున్న విషయం విదితమే. ఇకపోతే ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు ఆయన. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి 156వ సినిమా ఫ్యాంటసీ కథతో వస్తుండగా దీనికి విశ్వంభర అనే టైటిల్ ఖరారు చేసిన సంగతి విదితమే. ఇక వరుస హిట్లతో జోష్ మీద ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు షాకింగ్ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని టాక్ నడుస్తోంది ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో. పాన్ ఇండియా హీరోలతో పోటీపడి మరీ 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఈ వార్త టీ టౌన్లో వైరల్గా మారిన విషయం విదితమే. ప్రస్తుతం ఒకే చేసిన రెండు సినిమాలు కూడా తర్వాత చిత్రానికి ఒక ప్రముఖ నిర్మాత సంస్థ తనకి 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారని ప్రచారం జరుగుతుండగా దీనిపై అఫీషియల్ ప్రకటన రావాల్సి ఉంది. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక మూవీని తెరకెక్కించాలని టాలీవుడ్ టాప్ డైరెక్టర్లు అనుకుంటూ ఉన్న విషయం విదితమే. అయితే తాజాగా director anil ravipudi గారు కూడా ఒక మూవీని తెలియని అనుకుంటూ ఉన్నారట. ఆయన లేటెస్ట్గా దీనిపై మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉన్నారు. నేను చిరంజీవి గారి కోసం ఒక మంచి కథనైతే సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ముహూర్తం ఖరారైతే రివీల్ చేస్తాం. 300 కోట్ల భారీ బడ్జెట్ మూవీ ఇది. టాలీవుడ్ని అల్లాడిస్తా అంటారట director anil ravipudi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.